ఈ రోజు డిసెంబర్ పద్దెనిమిది మైనార్టీ హక్కుల దినోత్సవం సందర్భంగా nellore జిల్లా సీనియర్ సివిల్ జడ్జి కె వాణి nellore నగరం కోటమిట్ట షాదీ మంజిల్ వద్ద న్యాయ విజ్ఞాన సదస్సును ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియావుల్ హక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. nellore పట్టణంలో నివసిస్తున్న ముస్లిం మైనార్టీలకు చట్టాల మీద అవగాహన కల్పించి, అనుమానాలు తొలగించి న్యాయంగా వివరించడం జరిగింది. ఎక్కువగా మహిళలు పాల్గొని nellore జిల్లా జడ్జి శ్రీమతి వాణిని తమ సందేహాలు చెప్పుకొని వాటిని పరిష్కరించే మార్గాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సయ్యద్ సమీ హుస్సేని, మౌలానా అబ్దుల్ అజీజ్, షేక్ ఆసిఫ్ పాషా, హైకోర్టు అడ్వకేట్ హఫీజ్, షేక్ ఫయాజ్, హాజీ మొహమ్మద్ హనీఫ్, మొహమ్మద్ షాహుల్, షేక్ సుబ్హాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ జాతీయ మైనార్టీల హక్కుల దినోత్సవం సందర్భంగా గౌరవనీయులైన న్యాయ సేవాకార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి అయిన గౌరవనీయులైన శ్రీమతి కె వాణి గారు జెండా వీధి కోటమిట్ట ప్రాంతంలో మైనార్టీల మధ్యలో వచ్చి సమావేశం ఏర్పాటు చేయడం ఇది మైనార్టీలు చేసుకున్న అదృష్టం అని భావిస్తున్నాం. గతంలో ఇక్కడ పెద్దలు కూడా చెప్పారు, యాభై సంవత్సరాల నుంచి ఎన్నడూ లేని విధంగా ఒక జిల్లా న్యాయమూర్తి ఇక్కడ రావడం, సభ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మహిళలకు ఈ న్యాయ న్యాయ పట్ల ఉన్న అనుమానాల్ని, వారిని అనుమా అనుమానాల్ని మరియు వారి యొక్క ఉన్న అవగాహనని పెంపొంచేసి మరియు న్యాయం ఎలా పొందాలో, న్యాయస్థానాల్లో ఏదైతే పెండింగ్ కేసులు ఉన్నాయో వాటిని ఎలా మనం ముందుకు తీసుకోపోవాలో వాటన్నింటిని వివరించి మరియు మైనార్టీలకు ప్రత్యేకంగా వారి యొక్క హక్కులు కల్పించేదానికే న్యాయస్థానం ఉంది. ఎన్నడూ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఏ సమస్య వచ్చినా నేరుగా కోర్టుకు వచ్చి మాకు కానీ అర్జీ రూపంలో తెలియజేస్తే తప్పకుండా మీకు న్యాయం చేస్తామని మా మేడం గారు చెప్పడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము మీడియా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
nellore పట్టణ ప్రజలకి మైనార్టీ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ దినాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముస్లిం సోదరులను, మహిళలను ఈ సందర్భంగా కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. మనకు భారత రాజ్యాంగము ఆర్టికల్ థర్టీన్ ప్రకారము అన్ని మైనార్టీకి సంబంధించి ప్రత్యేక చట్టాలు చేసుకోవడం జరిగింది. కాకపోతే వాటి గురించి సరైన అవగాహన అనేది లేకపోవడం వల్ల మన ముస్లిం సోదరులకు కూడా ఏమీ తెలియదు. సో వాళ్ళలో అవగాహన కల్పించడం కోసమే, వారికి వారికి ఆ, ఈ అవగాహన కల్పించడానికి కోసమే ఆ, ఈరోజు వాళ్ళ ముందుకు వచ్చాము. సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఆ, మా District Legal Service Authority legal awareness camps కూడా కండక్ట్ చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరి ఆ, సందేహాలను నివృత్తి చేశాము. సో ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా District Legal Service Authority office ఆ, nellore కోర్ట్ సముదాయంలో ఉంది. అక్కడికి వచ్చేసి కూడా వాళ్ళ సమస్యలు మాకు తెలియజేస్తే ఖచ్చితంగా అనేది ఆ, మేము ఆ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాము. అదేవిధంగా ఎవరైనా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే one five one double zero అనేసి టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి. దాన్ని కూడా కాల్ చేస్తే వాళ్ళ సమస్యలని మాకు తెలియజేస్తే వాటిని పరిష్కరిస్తామండి. సో మన మైనారిటీ వాళ్ళ రక్ష హక్కుల రక్షణని కల్పించడం మన అందరి బాధ్యత. సో ఇదందరు ప్ర- ఆ, నగర ప్ర- ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.